నమస్కారం, svn news కి స్వాగతం. షిప్యార్డ్ చైర్మన్ ఆధ్వర్యంలో షిప్యార్డ్ గ్రౌండ్స్ లో 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. దానితో పాటు ncc స్టూడెంట్స్ మీడియాతో మాట్లాడుతూ మన దేశం ఈ రోజులా ఉండటానికి మన ఫ్రీడమ్ ఫైటర్స్ చేసిన ఎంతో కృషి వలన అంటూ మాట్లాడారు.
Say something about the Republic Day.
So first of all, I would like to say happy 76th Republic Day to everyone. We are ncc Cadet. ncc means National Cadet Corps. It provides an ideal platform to the armed forces and upcoming generation.
Okay. Okay, fine. And you want to say something about Republic Day to the public?
I would like to say we got an independence because of great sacrifices.
Yeah.
So
And some freedom fighters?
And freedom fighters, first of all, I'll take a name. That means Sir Bhagat Singh.
Yeah.
For him, we got today Republic. So I would like to say first thanks to the Bhagat Singh.
Okay. Thank you. Thank you so much. God bless you, my child. చెప్పమ్మా.
అక్కడ మైక్ ఉంది.
ఓకే.
నేను తెలుగులో చెప్తా పర్లేదు.
నువ్వు తెలుగు చెప్పండి. 1 minute. కంగారేం లేదు, హ్యాపీగా చెప్పు.
అచ్చా, కాలేదు.
చెప్పమ్మా.
Madam, myself cadet Ram Shankar. Ma'am, మేము HSD college, Hindustan shipyard degree college నుంచి వచ్చాం.
ఓకే.
సో ఇక్కడ పొద్దున్న నుండి ఇక్కడ షిప్యార్డ్ చైర్మన్ ఆధ్వర్యంలో మనం ఇక్కడ సెలబ్రేషన్ జరుపుకోవడం జరిగింది. సో ముందుగా 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. మ్యామ్, నేను చెప్పాలని అనుకుంటుంది ఏంటంటే, ఎవరైతే ఇప్పుడు అప్కమింగ్ సోల్జర్స్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళు మోస్ట్లీ nccలో జాయిన్ అయితే బెటర్ థింగ్ నా ఉద్దేశం.
ఓకే.
ఎందుకంటే ఈవెన్ వాళ్ళు ఫిజికల్గా స్ట్రాంగ్ అవుతారు, ఈవెన్ డిసిప్లైన్లీ మెంటల్లీ స్ట్రాంగ్ అవుతారు. సో నేను చెప్పేది ఏంటంటే nccలో జాయిన్ అవ్వడం బెటర్ థింగ్. ఇంకోటి ఏంటంటే, ఎవరైతే మనకి రిపబ్లిక్ డేని, ఇండిపెండెన్స్ డేని అంత కష్టపడి ఇచ్చారో, ఆ టైం ఏదైతే ఫ్యూచర్ ఉంది కదా, వాళ్ళు అంత పాస్ట్ని త్యాగం చేసి మన ఫ్యూచర్ ఇచ్చారు కాబట్టి.
టు svn news. చెప్పండి సార్ మీ యొక్క ఎక్స్పీరియన్సెస్.
నమస్తే అండి. ముందుగా 76వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ శుభాకాంక్షలు అండి. నేను షిప్యార్డ్ కంపెనీలోని ఒక ప్రాజెక్టు టీమ్ వర్కర్స్తో సక్సెస్ఫుల్గా చేయడం వల్ల ఈరోజు చైర్మన్ గారి చేతుల మీదుగా నాకు ఈ యొక్క అవార్డు ఇవ్వడం జరిగిందండి. ఆ అవార్డు ఇచ్చినందుకు షిప్యార్డ్ యాజమాన్యానికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు అండి. అలాగే నాకు ఈ అవార్డు రావడానికి కూడా కారణం ప్లాంట్ మెయింటెనెన్స్ వాళ్ళు మిస్టర్ శాంతికుమార్ గారికి, అలాగే మహేష్ గారికి, అలాగే రియాజ్ గారికి, అలాగే సేఫ్టీ నుంచి శివాజీ గారికి, అలాగే కమర్షియల్ నుంచి నాగేశ్వరరావు గారికి, డీజీఎం రాజాబాబు గారికి నా యొక్క ధన్యవాదాలండి.
ఈ అవార్డు డే రోజున ఇచ్చారా సార్? అంటే
ఈ అవార్డు గత ఆగస్టులోనే తీసుకోవాలండి. నాకు అనివార్య కారణంలో అక్కడ నీకు తీసుకోలేకపోయాను. బట్ తర్వాత ఫర్దర్ ప్రాజెక్టు, ఇదే ప్రాజెక్టు దానికంటే కొంచెం పెద్ద ప్రాజెక్ట్ ఇది. ఇన్ టైంలో సక్సెస్ఫుల్గా సేఫ్ సైడ్గా చేయడం వల్ల నాకు మేనేజ్మెంట్ వాళ్ళందరూ సహకారంతో ఒక టీం వర్క్ చేసి జీరో ఇన్సిడెంట్ అంటే యాక్సిడెంట్ ఎటువంటి ఏమి లేకుండా చేయడం వల్ల నాకు ఈ అవార్డు ఇవ్వడం జరిగింది.
ఏ ప్రాజెక్ట్ సార్ చేశారు మీరు?
ఒక ఇంచుమించు దాదాపు 50 సంవత్సరాల పైబడి ఉన్న ఒక this cranes అండి. అది గతంలో చేశారు. చేయడం వల్ల అయితే 15 మంది ఇన్ స్పాట్ డెత్ అయిన సందర్భంగా వాళ్ళ తెప్పించి నాకు ఇవ్వడం జరిగిందండి. నేను అవన్నీ చూసుకొని సక్సెస్ఫుల్ చేయడం వల్ల నాకు ఈ అవార్డు ఇవ్వడం జరిగింది.
అంటే మీరు చేసిన హార్డ్ వర్క్ ని మన షిప్ యార్డ్ మేనేజ్మెంట్ మీకు గుర్తించి మీకు అవార్డు ప్రకటించారు.
నేను ఈ అవార్డు, ఈ హార్డ్ వర్క్ని షిప్యార్డ్ మేనేజ్మెంట్ నన్ను గుర్తించి ఈ అవార్డు ఇవ్వడం జరిగిందండి. ఈరోజు చైర్మన్ వాళ్ళ చేతుల మీద తీసుకోవడం నాకు చాలా సంతోషం.
Thank you sir. Thank you so much.
Thank you అండి.